ఏంటమ్మా పరిస్థితి?
మా అబ్బాయి ఈ మధ్యన
చనిపోయిందా? ఇంకెవరు లేరా?
మాకెవరు లేరు, ఒక అమ్మ సార్.
ఏం పేరు తల్లి నీ పేరు?
నా పేరు రమణ సార్.
ఇంకెవరు ఉంటారన్నా?
ఈ ఒక్కటి దారి పనికి పోతూ పోతూ అక్కడ వేరే వ్యక్తి అదే సహజనం చేసుకుంటూ తన అమ్మాయిని తీసుకొని పోయినాక వాడు చనిపోయిండు.
ఇప్పుడు ఇంట్లో ప్రస్తుతానికి ఒక్కతే ఉంటుందా?
ఉన్నది పోలేదు, మేమే తలా ఇంత పొద్దున సాయంత్రం ఒక్కతే కదా అనుకుంటా. కొడుకు కూడా చనిపోయిండు ఈ మధ్య కాలం.
నాకు కొడుకు కూడా చనిపోయిండు.
కొడుకు లాగా సార్ ఉంటాడు, కాపాడుకుంటాడు.
నీకు ఎప్పుడు అవసరం ఉన్నా అన్నయ్య దగ్గర పోయి ఫోన్ చేపి నాకు, ఓకేనా? ఈ ఇల్లు కూడా ఏమది కాదా?
కిరాయి.
కిరాయికే ఉంటుంది.
ఎప్పుడు అవసరం ఉన్నా నన్నే కొడుకు అనుకో, కొడుకులుగా బిడ్డలుగా మేము ఉన్నాం.
అట్లే వద్దులే.
ఓకే తల్లి. కొడుకులుగా బిడ్డలుగా ఉన్నాం. అన్నయ్య ఒకటే మీ గురించి బాగా తాపత్రయపడుతున్నాడు, ఓకేనా? ఎప్పుడు అవసరం ఉన్నా మళ్ళా ఇప్పుడు మీకు తినండి, ఇగో ఒక బియ్యం, సరుకులు, నిత్యావసర వస్తువులు, ఓకేనా?